ఈ రోజు ఆ రుచిని ఆస్వాదించలేకపోయానే, ఇప్పటికైనా వండే ప్రాప్తం కలిగిందిలేండి. అదేనండి మన మంచు లక్ష్మక్క ఇంటర్వ్యూలో ప్రభాస్ గారిని అడుగుతుంది కదా పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు. ఆ మాట విన్నప్పటి నుంచి ట్రై చేద్దాం చేద్దాం అనుకుంటే మా ఇంట్లో బెండకాయ అంటేనే ఆమడు దూరం పరిగెడతానండి మా బావ తేజు. అలాంటిది రొయ్యల్లో వేసి పులుసు పెడితే ఏం తింటారులే అనుకున్నా కానీ పొద్దున్నే మా బావ షాకింగ్గా సంధ్య రొయ్యలు బెండకాయ పులుసు పెట్టు, ప్రభాస్ వాళ్ళ ఇంట్లో ఈ కూర ఏదో ఫేమస్ అంట, మనం కూడా రుచి చూద్దామన్నారండి. మారు మాట్లాడకుండా కూర మొదలు పెడితే ప్రభాస్ వాళ్ళ ఇంట్లో ఫేమస్ అయిన కూర కదా, అదే స్టైల్లో రావాలని చెప్పి ట్విస్ట్ ఇచ్చారండి మా బావ. సర్లే గూగుల్ అక్కని అడిగితే నెట్వర్క్ సహకరించుకో ఏమో కానీ సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు గూగుల్ అక్క. సర్లే అని చెప్పి మన స్టైల్లో వండుదాం, బాగుంటే నా పేరు, బాగోకపోతే మా బావ వండమన్నందుకు నువ్వే తినని చెప్పి అంటగడదాం అనుకున్నానండి మా బావకి. ఏమో కానీ వండుతున్నంతసేపు పచ్చి రొయ్యలు బెండకాయ వాసనకే సగం కడుపు నిండిపోయింది తెలుసా. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తింటే అప్పుడు అర్థమైందనమాట ప్రభాస్ వాళ్ళ ఇంట్లో ఈ కూర ఎందుకు ఫేమస్ అయిందో. ఎందుకు ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడైనా వండితే కనుక కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.